దేశంలో మహిళల భద్రత మరోసారి ప్రశ్నార్థకంగా మారింది. ఉత్తరప్రదేశ్లో జరిగిన దారుణ ఘటన మానవత్వాన్ని తలదించుకునేలా చేసింది. ఉత్తరప్రదేశ్లోని ఔరయా జిల్లాలో సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన అమానుష ఘటన చోటు చేసుకుంది. రక్షాబంధన్ పవిత్రతకే మచ్చ తెచ్చేలా రాఖీ కట్టిన చెల్లి వరుసైన బాలికపై ఓ కామాంధుడు అత్యాచారానికి పాల్పడి ఆపై అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. వివరాల్లోకి వెళితే 33 ఏళ్ల సుర్జీత్ అనే వ్యక్తికి 14 ఏళ్ల బాలిక ఉదయం రాఖీ కట్టింది. అయితే అదే రోజు రాత్రి మద్యం మత్తులో ఉన్న సుర్జీత్ నిద్రిస్తున్న ఆ బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. తన నేరం బయటపడకూడదనే దురుద్దేశంతో ఆమెను హత్య చేసి ఫ్యాన్ కు ఉరివేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. అయితే పోస్ట్ మార్టం నివేదిక అసలు నిజాన్ని నిగ్గు తేల్చింది. ఘటనా స్థలంలో లభించిన రక్తపు మరకలు, బాధితురాలి చేతిలో చిక్కిన నిందితుడి వెంట్రుకల ఆధారంగా పోలీసులు సుర్జిత్ ను అదుపులోనికి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. ఈ దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఇలా వరుసగా జరుగుతున్న ఘటనలు దేశంలో మహిళల భద్రతపై తీవ్ర ఆందోళనలు కలిగిస్తున్నాయి. చట్టాలు కఠినంగా ఉన్నప్పటికీ కామాంధులలో మార్పు రాకపోవటం విచారకరం.